గుర్తించాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ యొక్క సాక్ష్యాలు అనేటువంటిది చెప్పటం జరుగుతుంది. కనుక మరి సోదరుడు మరి అబ్బాయి దేవుడు చేసిన మేలేమిటో ఆ సాక్ష్యాన్ని తను చెబుతుండగా మనం కూడా శ్రద్ధగా విందాం. దేవునికి స్తోత్రం. చెప్పమ్మా.
దేవుని నామం పాస్టర్ గారికి మీ అందరికీ వందనాలు. దేవుడు నా నామమున ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు ఇంతవరకు కూడా. గత దినాలు అపాయ దినాల్లో నన్ను ఎంతో కాపాడాడు. జనవరి 26వ తారీఖు పొద్దున్న 7ంటికి బయలుదేరి వస్తున్నాం. ఇక్కడికి వస్తుంటే 7:10 అయింది. ఇంటికాడ నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యే రాగానే యాక్సిడెంట్ అయింది. ఆ దినం నుంచి నాకు అసలు ఏం గుర్తులేదు, ఎలా అయిందో కూడా యాక్సిడెంట్ గుర్తులేదు. అక్కడ నుంచి అన్నయ్య వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళారు. హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పటికి నాకు ముక్కులోంచి రక్తం, నోట్లోంచి రక్తం, అప్పుడు పిడుసులు కూడా వచ్చినాయి. తలకి ఎంతో బాగా దెబ్బ తగిలింది. అన్నయ్య వాళ్ళు డాడీ వాళ్ళు ఎంతో భయపడ్డారు. ఆ తర్వాత ముక్కులోంచి రక్తం, నోట్లోంచి రక్తం వచ్చి బ్లడ్ వామిటింగ్ అయిపోయింది. డాక్టర్లు అన్నారు వెంటిలేటర్ మీద పెట్టాలి, మా చేతుల్లో ఏం లేదు, మేమేం చెప్పలేమని లెటర్ మీద సైన్ చేయించుకున్నారు. ఆ దినం నా అమ్మ నా నాన్న ఎంతో బాధపడినారు. మేము 2 రోజులు గడిస్తే కానీ మేమేం చెప్పలేము, మా చేతుల్లో ఏం లేదన్నారు. ఆ దినం ఎంతోమంది భయపడ్డారు. హాస్పిటల్కి వచ్చి చూసిన మా తమ్ముళ్ళు బామ్మర్దులు నన్ను చూడలేక బయటకు కూడా వెళ్ళిపోయారు. ఆ ఐసీలో చూడడానికి వచ్చిన మా అన్నయ్య ఎంతో భయపడి అక్కడే ప్రార్థన చేసి వెళ్ళాడు. మా పెద్ద అన్నయ్య చిన్నప్పటి నుంచి ఒకే సైకిల్ మీద తిరిగినారు. నేను, మా అన్నయ్య, మా పెద్ద అన్నయ్య, మా చిన్న అన్నయ్య. అన్నయ్య చూసి తట్టుకోలేక ప్రార్థన అక్కడే చేసి వెళ్ళాడు. ఎంతో భయంకర పరిస్థితుల్లో దేవుడు, డాక్టర్లు కూడా చెప్పలేమన్నారు, కానీ దేవుడు మరుసటి దినంనే నన్ను సజీవ లెక్కలో భద్రపరిచి లేవనెత్తి అన్నను చూడడానికి గుర్తుపడడానికి ఇచ్చిన జ్ఞానం బట్టి వేలాది వందనాలు స్తుతులు చేయించుకుంటున్నాను. అక్కడే ఐసీయూలో 2 రోజులు ఉన్నాం. ఆ తర్వాత వార్డుకి షిఫ్ట్ చేశారు. వాడి నుంచి ట్యాబ్లెట్ వాడినాక క్షేమంగా ఇంటికి వచ్చాం. అప్పటికే నాకు పిడిసిల ట్యాబ్లెట్లు, నొత్తిని కూడా ఫ్రాక్చర్ అయింది. అలానే చేతికి భుజం మీద కూడా ఎముక ఫ్రాక్చర్ అయింది. ఎంతో నొప్పి. అప్పటికే బ్యాండేజ్ వేశారు, బ్యాగ్ వేశారు. ఆ తర్వాత కొన్ని రోజులు తిన్న తర్వాత మళ్ళీ డాక్టర్ చూపిస్తే అది బాగా బోను వెడంగా అయిపోయింది, దాన్ని సర్జరీ చేయాలన్నారు. ఒక డాక్టర్ అన్నారు సర్జరీ కానీ వెళ్తే అది బ్యాగ్ వేస్తే సరిపోతుంది, సెట్ అయిద్దని. ఆ డాక్టర్ అన్నాడు ఆ సర్జరీ చేసేటప్పుడు అక్కడ చిన్న చిన్న నరాలు ఉంటాయి, అవి కట్ అయితే పక్షపాతం వచ్చేసింది అని చెప్పాడు.
అదే నాకు ఎంతో భయం వేసింది. కానీ రమ్మ అని ఒక అన్న ఉంటాడు, ఆ డాక్టర్ అంతే చెబుతాడు, ఏం భయపడమాక, నేను చెబుతాను డాక్టర్ దగ్గర నువ్వు అర్జెంట్గా అక్కడికి వెళ్ళు, అక్కడ ఇప్పుడే జాయిన్ చేసుకుంటారని చెప్పారు. ఆ దినమున అక్కడికి వెళ్ళాము. మరుసటి రోజున ఆరోగ్యశ్రీ అప్రూవల్ వచ్చింది. ఆ తర్వాత దినము నాకు సర్జరీ చేసినారు. డాక్టర్ ఎంతో చక్కగా చేసి క్షేమంగా సర్జరీ చేసి దేవుడి దయ వల్ల క్షేమంగా బయట తీసుకొచ్చారు. అక్కడ 2 రోజుల నుండి బయటకు వచ్చినాక 2 రోజులు ఉన్నాక ఇంటికి పంపించారు. ఆ తర్వాత బ్యాండేజ్ అలానే ఉంది. ఆ దినం నుంచి చెయ్యి అలానే 41 రోజులు అలానే ఉంచాను. ఆ తర్వాత బ్యాగ్ తీశారు. ఆ తర్వాత చెయ్యి అసలు కొంచెం నదిలో ఎంతో నొప్పి వస్తుంది. కానీ దేవుడి దయ వల్ల ఫిజియోథెరపీ అన్నీ చేయటం వల్ల ఎంతో చక్కగా చేయి సెట్ అయ్యి అన్ని వైపులా చేయి తిరిగి ఎంతో బాగా జరిగించాడు దేవుడు. ఆ దినమున నేను లేనమ్మా అనుకున్నాను, కానీ దేవుడు ఈ దినమున మీ అందరి నుంచి ఈ సాక్ష్యాన్ని దేవుడు చెప్పడం చేసిన శ్రమను తండ్రి ఇచ్చినందుకు వేల వందనాలు స్తుతులు చేయించుకుంటున్నాను. ఈ సమయం ఇచ్చిన మీకు పాస్టర్ అందరికీ స్తుతులు చెల్లించుకుంటున్నాను.
చాలా మంచిది. మరి చక్కటి సాక్ష్యాన్ని కూర్చో కూర్చో చక్కటి సాక్ష్యాన్ని మనం విన్నాం. మరి విషయం గడిచిన దినాల్లో నేను సాక్ష్యం కూడా చెప్పడం జరిగింది. ఏమో పిల్లడికి ఏమన్నా అంటే ఎలా ఉండేదో తెలియదు, దేవుడు మటుకి కాపాడాడు. ఆదివారం రోజు నేను ప్రార్థనలోనే ఉన్నాను. ప్రతి నెలలో 10 రోజులు ఉంటాను. 19వ తారీఖు నైటే నేను ప్రార్థనలో ఉన్నాను మాట్లాడకుండా. 26వ తారీఖు ఉదయము అంటే ఆదివారం మాట్లాడతాను. నేను ఇంట్లోనే పండుకున్నప్పుడు మరి అమ్మాయి ఫోన్ చేసింది, కాసిం ఫోన్ చేసి మరి ఇట్లా బావను అబ్బాయి వస్తున్నారు అని చెప్పి అన్నారు. నేను ఆ మౌనంలో నుండి వద్దు రానిబాక, ఇప్పుడు వద్దు మాట్లాడను కదా అని చెప్పి అన్నాను. ఆ పాస్టర్ గారు అమ్మ మాట్లాడతలేదు వదినా, ఇంకో రోజు రావచ్చులంటే లేదులే బయలుదేరారు వచ్చేస్తున్నారు అని చెప్పన్నారు. సరే చెప్పింది. మళ్ళీ ఏం చెప్పిందంటే పప్పుచారు కాసేసే సాంబారు అన్నయ్యకి అయితే మిన్నకి ఇష్టం అని చెప్పేది చెప్తే ఆమె పనిలో ఉంది. ఇది జరిగిన ఒక పావు గంటకి అర్ధ గంటకి మళ్ళీ ఫోన్ వచ్చింది. ఏమిటంటే ఫోన్ ఎత్తటం లేదు, ఏదో జరిగిందంట, ఏదో బండి అడ్డం వచ్చిందంట అని చెప్పారు. ఇక మాకు ఏం అర్థం కాలేదు.
ఎమ్మటే ఎనేష్కు ఫోన్ చేశాను, ఎనేష్ ఫోన్ తీయట్లేదు. మా బావగారికి ఫోన్ చేశాను, ఆయన తీయట్లేదు. కొట్టి కొట్టి ఇక నాకు బీపీ ఆల్రెడీ డౌన్ ఉంటుంది, నాకు పెరిగిపోయింది విపరీతంగా, అర్థం కావట్లేదు. ఇటు చూస్తేనో మందిరం ప్రార్థనా సమయం అవుతుంది. చేయంగా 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 ఎనేష్ ఫోన్ తీయటం జరిగింది. తీసి ఈ సంగతి మామ ఇలా జరిగింది అని చెప్పారు. వీళ్ళు వెళ్తున్న వస్తున్న సమయంలో ఆ చిన్న సందులో నుంచి ఒక స్కూటీ వ్యక్తి స్పీడ్గా వచ్చేసేసాడు. స్పీడ్గా వచ్చేటప్పటికి మరి అబ్బాయి 220 పెద్ద బైక్, అది చాలా జాగ్రత్తగా దోలుతారు, అసలు ఏదో ఎట్లా పడితే అట్లా వెళ్ళడం. మరి ఆ సమయంలో ఏమైందనేది తెలియనిటువంటి విషయం. సడన్గా అతను వచ్చేటప్పటికి ఈ పిల్లోడు తప్పించిన కొంచెం ఎడంగపోయిన ఆ స్కూటీ పిల్లోడు కూడా ఎడంగ రావటం, నడి రోడ్డు మీదే ఇది అవటం, స్పాట్లో ఇదైపోయింది. పట్టగానే మా బావగారు బండి మించి ఎగిరెళ్ళి అవతల పడ్డాడంట. పడగానే బొట్టిన వేలు దగ్గర ఎముక ఇరిగిపోయింది ఆయనకి. ఈ పిల్లోడైతే అది ఎప్పుడు డాష్ అయిపోయిందో వెళ్ళిపోయి దానికి అద్దాలు ఉంటాయి, అద్దాలకు గుద్దుకొని వెళ్ళిపోయి ఆవుతు నేలకి గుద్దుకోవటం జరిగింది. ఈ గుద్దుకున్నప్పుడు లోపల ఉన్న మెదడంతా కూడా కదిలిపోయిందంట. కదిలిపోయింది. హెల్మెట్ ఉండబట్టి దేవుని కృపచేత బ్రతికాడు, కానీ హెల్మెట్ లేకపోతే పుచ్చగా పగిలిపోయినట్టు నడి రోడ్డు మీద, తారు రోడ్డు మీద పగిలిపోయింది. ఆ గుద్దుకునేటువంటి హెల్మెట్ అంతా డ్యామేజ్ అయిపోయింది. ఇటు ఇక్కడ ఉండేటువంటిది ఇక్కడ ఉంటుంది గట్టు, ఆ గుద్దుకున్నప్పుడు దీనికి తగిలి ఇక్కడ నుంచి ఇలాగా లోపల ఉన్నటువంటి ఎముక ఉంటుంది, కొర్రీ ఉంటుంది కదా, దీనికి ఇలాగ క్రాకు చేసేసింది లోపల కూడా ఎముక. ఎంత ఘోరమైనటువంటి అంటే నాకు ఇప్పుడు కూడా తలుచుకుంటే ఆగదు అసలు దుఃఖం. దేవుడు అంత గొప్ప స్థితి నుంచి కాపాడాడా అనుకున్నాం. మేము అంతబట్టికే అనుకున్నాం, అంతకుమించి మా తెలుసు చేయి నొప్పిగా ఉందంటే వేసేసారు. తర్వాత ఐసీలో పెట్టారు. పెడితే మేము వెళ్ళిపోయాం. వెళ్ళిపోతే పిల్లోడు నోట్ల నిండా ఆక్సిజన్ తీసుకున్నప్పటికి ఫిట్స్ లాగా వచ్చినాయి అని, అక్కడే ఫిట్స్ లాగా వచ్చినాయి అంటే తాళం చేతులు పెట్టారు. తర్వాత ఫిట్స్ లాగా అదే పెద్ద వామిటింగ్, రక్తపు వాంతి కూడా అయిపోయిందంట. అది అవటం ప్లస్ పాయింట్ అయిందని చెప్పారంట డాక్టర్. లేకపోతే లోపలంతా బ్లడ్ క్లాట్ అయిపోయి పెద్ద సమస్య అయిపోయేది. లోపలంతా కూడా ముక్కుల్లో నుంచి శ్వాస తీసుకోవటానికి, అవకాశం లేదు కనుక ఊపిరితిత్తుల్లోకి ఆక్సిజన్ వెళ్ళటానికి ట్యూబులు వేసేసారు. ఆ నోటి నిండా ట్యూబులు, ఒంటి నిండా అన్నీ అంటించేటప్పటికి నాకు గుండె చెరువైపోయింది. ఏంటో సంతోషంగా వెళ్ళగానే మామయ్య మామయ్య అని పలకరించేటువంటి వ్యక్తి మంచం మీద ఎలాంటి చావు బ్రతుకుల మధ్య కొట్టగలాడుతున్నాడని చెప్పి నాకైతే ఇక అర్థం కాని పరిస్థితుల్లో ఏమన్నా జరగకూడని జరుగుతుంటే సంవత్సరము కాదు సంవత్సరాలు సంవత్సరాలు నిందన మోయాలి. రెండోది వీడికి ఏమన్నా అయిందంటే వాళ్ళ అమ్మ ఆరోగ్య పరిస్థితి వేరు, ఆమెకి ఏమన్నా అయిందంటే కుటుంబం చాలా తేడాలు పడిపోతే, ఆమె హార్ట్ ప్రాబ్లం ఉంది, షుగర్ ఉంది, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అసలు ఇల్లు ఏమైపోయింది అని చెప్పి పాస్టమ్ గారు నేను ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటున్న సందర్భాలు ఉన్నాయి. అప్పుడు నేను ప్రమాణం చేసిన వాడు క్షేమంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తే ప్రభువా నేను సాక్ష్యం చెప్పుకుంటాను, వాడితో సాక్ష్యం చెప్పిస్తానని చెప్పి ఒబేత్తు అని అనుకున్నాను. నాకు తెలియకుండా పాస్టమ్ గారు కూడా అనుకున్నారంట. అక్కడ పోయిన చూస్తే వాతావరణం చాలా ఇబ్బందికరంగా ఉంది, మన సోయలో లేడు. తర్వాత వాళ్ళు కనీసం ఒక 3-4 రోజులు పట్టిద్ది, వస్తే రావచ్చు, లేకపోతే కోమాలోకి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. ఎమ్మటి ప్రార్థన చేసుకుంటూ అక్కడే ఉన్నాను నేను కూడా. దేవుని కృపను బట్టి రెండో రోజు ఏమో మొత్తానికి స్పృహలోనికి వచ్చి కళ్ళు తెరిచి చూడటం జరిగింది. లోపలికి వెళ్ళి మాట్లాడతాము, చిన్నగా సైగ చేస్తున్నప్పుడు విన్నాడు, కొంచెం కొంచెం క్రమాన బయటికి రావటం జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత చూస్తే ఇంకేమంటే ఇక్కడ ఉన్నటువంటి ఎముకంట ఇరిగిపోయింది. ఇక్కడ గోడ లేకపోతే మామూలుగానే అనుకుంటున్నాడు, కానీ స్పీడ్కి గుద్దుకున్నప్పుడు ఈ ఎముక ఏమైపోయిందంటే ఇరిగిపోయింది. అది దానికోసం ఒక ఆపరేషన్. ఇలాగా ఆ బిడ్డ ఈరోజు బ్రతికున్నాడంటే కేవలం దేవుని కృప. ఆ బిడ్డకి ఏం జరగకూడదు జరిగినట్లయితే ఇంట్లో నా చెల్లెలు ఏమై ఉండేదో, ఆ విషయాలు మేమేమై ఉండేవాళ్ళము. ఆ ఇంట్లో రెండు విషయాలు జరిగిన తర్వాత ఎలా ఉండేదో తెలిసేది కాదు. అన్నిటికంటే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మనిషి దాదాపు 6-7 అడుగులు అవతలకు పోయి పడ్డాడు. రామయ్య గారు, మా బావగారు, లెగిసొచ్చి పిల్లాన్ని తీసాడంట. నాకు ఆశ్చర్యం వేసింది అసలు, అంత డ్యామేజ్కి ఎగిరి పడ్డాడంటే ఎంత ఫోర్స్గా డ్యామేజ్ అయి బైక్ డాష్ అయిపోయింది. దేవుని కాపుదల ఖచ్చితంగా వారికి ఉంది. దేవుడు ఆ బిడ్డలను కాపాడాడని చెప్పి ఆ రోజు నేను ప్రభువును స్తుతించడం జరిగింది. మరి రామయ్య గారు కూడా ఎముక చిట్లింది, ఆపరేషన్ జరిగింది. యాగయ్య కూడా వచ్చాడు. ఆ రోజు మేము వెళ్ళాం, పలకరించాం. ఆ రోజు ఉన్నాం, సర్జరీ జరిగింది. అబ్బాయికి కూడా ఆపరేషన్ జరిగింది, చక్కగా అంత సక్సెస్ అయింది. మరి దేవుని కృపను బట్టి చిన్నగా పనులు కూడా వెళ్తున్నారు. ఇది కేవలం దేవుడు చేసిన మేలు. ఇల్లంతా కూడా రామయ్య గారు కానీ, అంటే మా బావగారు, ఒబేదు, ఎనేషు ముగ్గురు కష్టపడతారు, బాగా పనులకి వెళ్తుంటారు. 2 బండ్లు ఆగిపోయినాయి. 2 బండ్లు ఆగిపోయి బాగా ఇబ్బందిలోని ఖర్చులోనికి వెళ్ళిపోయి ఎటు నుంచి రాబడి విషయాలు చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు పెద్ద మేనల్లుడు కూడా అంత ధైర్యంగా నిలబడ్డాడు. ఆ రోజు నేను అన్నాను, ఇంటర్ డబ్బుల పరిస్థితి అని చెప్పేసి అంటే అన్నాడు, మామయ్య కార్డ్స్ ఉన్నాయి, నేను లాగుతున్నాను, చూద్దాం తర్వాత సంగతి అంటే నువ్వు ఆనకాడ బాక కానీ ఎట్టా కట్టా అని చెప్పేసి అంటే, ఇంక అక్కడి నుంచి పిల్లోడే ఎంతో కొంచెం బొద్దుగా ఉన్నప్పుడు కూడా నడవటం గర్సతో నడుస్తూ కూడా తమ్ముడు కోసం తండ్రి కోసం చాలా ప్రయాసపడి వాళ్ళు 6 నెలలు ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంటిని పోషించుకోవటం, కట్టుకున్న ఉంటే కట్టుకోవటం ఎంతో కష్టపడి వాళ్ళందరినీ కూడా నాకు అనిపించింది, ఆ పిల్లడు లేకపోతే పరిస్థితి ఏంటి అనిపించింది. ఇంట్లోంచి మొహం కడుక్కోకుండా వెళ్ళిపోయి ఆ రక్తపు మడుగులో ఉన్నటువంటి తండ్రిని కొడుకును మనం తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేసుకొని తన యొక్క జ్ఞానాన్ని బట్టి, దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి వైద్యుడికి చూపించుకొని, కొంత అతను చేసే వర్క్లో కొంతమందికి ఫోన్ చేసి డాక్టర్లతో తెలుసుకొని మరి క్షేమంగా దేవుని సహాయం చేత ఈ రోజున ఈ సన్నిధిలో సజీవులుగా దేవుడు నిలబెట్టుకొని సాక్ష్యం చెప్పుకోవడానికి ఎంతగానో కృప చూపాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుడు చేసిన మేలులు, ఏ మేలులు అంటే దేవుడు చేసిన మేలు. కనుక ఇలాంటి గొప్ప కార్యాలు ఆ కుటుంబంలో దేవుడు చేశాడు. ఒకవేళ ఏదన్నా జరగకూడదు జరిగితే ఇక్కడ పరిస్థితులు ఎలా ఉండయో కానీ దేవుడు ఆస్తి దాకా రానివ్వకుండా కాపుదలిచ్చి చక్కటి ఆరోగ్యాన్ని బిడ్డకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తక్కిన సాక్ష్యాలని రాత్రికాల సమయంలో మనం చెప్పుకుందాం. సమయం ఇప్పటికే 12 దాటింది కనుక ప్రార్థన చేసుకుందాం. సాక్ష్యాల నిమిత్తమై తల్ల వంచినట్లయితే, ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు స్తోత్రములు నాయన. బిడ్డల విషయాలు మీరు జరిగించిన అద్భుతకరమైన కార్యాలను సాక్ష్యాలుగా నాయన బిడ్డలు ప్రకటించటానికి మీరు ఇచ్చిన తలాంతులను బట్టి నీకు స్తోత్రములు. ఓబేదుని మీరు కాపాడారు, మరణ పడకల మించి లేవనైతే సజీవునిగా ప్రభా మీరు నిలబెట్టుకున్న నూతనగా రక్షణ కూడా మీరు అనుగ్రహించారు నాయన. మీకే స్తోత్రములు. బిడ్డలను కాపాడండి, ఇంకొన్ని బలహీనతలు ఉంటే విడిపించండి. నీ బిడ్డలుగా వాడుకొని ప్రభా వాళ్ళ నీ నామ మహిమార్థమై జీవం కలిగిన దేవుని మేము సేవిస్తున్నామని స్తుతించలాగన వారి జీవితంలో జరిగిన గొప్ప మేలు అనేకులు ఎదుట చెప్పి ఇంకును మహిమపరచుటకు మీరే కృప చూపి సహాయం చేసి దీవించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనం ఒక పాట పాడు.